బాబా నా లైఫ్లో ఒక గురు రూపంలో మన దగ్గర హిందూ సంప్రదాయంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురుదేవు సాక్షాత్ పరమ తస్మై శ్రీ గురువు అంటారు కాబట్టి నేను బాబాకి గురు రూపంలో దేవుని రూపంలో పూజ చేసుకుంటాము. నేను 30 ఇయర్స్ నుంచి బాబా ఇదే గుడిలో 30 ఇయర్స్ నుంచి బాబా గుడికి వస్తున్నాను. 25 ఇయర్స్ పైన అయిపోయింది. నేను 1988 1989లో ఫస్ట్ సాయిబాబా షిరిడిలో దర్శనం చేసుకున్నాను. అప్పుడు అక్కడ ఏం లేకుంటే అదే మాట్లాడుతున్నాం మా సహోదరులతో. ఆ సాయిబాబా అంటే ఇక్కడ పంజాగుట్టలో విశేషం ఏంటంటే ఇక్కడ వస్తే 100% మీకు రిజల్ట్ ఉంటుంది. మీరు నమ్మకంతో వస్తే ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు కూడా వస్తారు, ఎడ్యుకేషన్ పరంగా వస్తారు, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వస్తారు, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వస్తారు. 100% ఇక్కడ రిజల్ట్ అయితే ఉంది. ఏ సాయిబాబా గుడి వెళ్తే కూడా ఉంటుంది, కానీ ఇక్కడైతే విశేషంగా చాలా శాంతింకపూర్వంగా చాలా స్వచ్ఛంగా చాలా మంచి ఇక్కడ రాగానే మనకి పీస్ఫుల్ పొజిషన్, మైండ్లో యొక్క పీస్ఫుల్ పొజిషన్ వచ్చేస్తుంది అండి. మంచి జరుగుతూనే ఉంటుంది. ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు నా బాబుకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, నా ఫైనాన్స్ పరంగా కానీ, నా మిస్సెస్కి, నేను నా మిస్సెస్ చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాము. నా మిస్సెస్ కూడా సాయంత్రం వస్తుంది. నా మిస్సెస్ గవర్నమెంట్ ఆఫీసర్, ఆమె సాయంత్రం వస్తుంది, మేము మార్నింగ్ వచ్చేస్తాము. కంపల్సరీ ఏదైనా సరే చిన్న ఇబ్బంది అయినా కానీ బాబాకి మేము చెప్తే 100% రిజల్ట్ వచ్చేస్తానండి.